హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి 6 నెలల నిండిన పసిపిల్లల దగ్గర నుంచి 1 ఇయర్ వాళ్ళకి వచ్చే వరకు కూడా వాళ్ళకు పెట్టే ఫుడ్ అన్నమాట ఇది. ఇంక దీన్ని ఉగ్గు అంటారు కొంతమంది, కొంతమంది cerelac అంటారు. బయట మనకు బోల్డ్ అన్ని రకరకాలైనవి దొరుకుతాయి. కాకపోతే మనం ఇంట్లోనే వాళ్ళకి హెల్దీవి, వాళ్ళకి ఏ వండితే హెల్దీగా ఉంటారో అవన్నీ వేసుకొని ఇంట్లోనే మన చేతులతో మనం జాగ్రత్తగా చేసి పెట్టామంటే వాళ్ళు హెల్దీగా ఉంటారు. మా మనవళ్ళ కోసం చేసి పెట్టిందే నేను ఈరోజు మీకోసం కూడా చేసి చూపిస్తున్నాను. నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను. అవసరమైన వాళ్ళు ఇలాగే తయారు చేసుకొని పెట్టుకొని పిల్లలకు పెట్టండి, వాళ్ళు హెల్దీగా ఉంటారు. ఇంట్లో పసిపిల్లలు ఉన్నారు అంటే 6 నెలలు నిండే వరకు ఏం ఇబ్బంది అనిపించదు. తల్లిపాలే కానివ్వండి, పోతపోలే కానివ్వండి, ఏదైనా పాలతో సరిపోతుంది. ఇంకా అన్నప్రసన్న అయిన దగ్గర నుంచి కష్టాలు మొదలవుతాయి. వాళ్ళకి ఏం పెట్టాలి, ఏం పెడితే వాళ్ళు బాగుంటారు, వాళ్ళు హెల్దీగా ఉంటారు, వాళ్ళకి ఏం పడుతుంది, ఇలా అన్ని రకాల డౌట్లు వస్తాయి. వీటి కోసం ఎంతోమంది సలహాలు తీసుకుంటూ ఉంటాము. ఒకప్పుడులాగా ఇప్పుడు లేదు. ఒకప్పుడు పిల్లలకు పాలు సంవత్సరం, 2 సంవత్సరాలు అలా కూడా ఇచ్చేవాళ్ళు తల్లిపాలు. ఆ తర్వాత ఇంట్లో వాళ్ళు ఏం తింటే అది పెట్టేసేవాళ్ళు. మన ఇళ్లలో ఏ ఆహారపు అలవాట్లు ఉంటాయో అవే అలవాటు చేసేవాళ్ళు. ఇంకా అమ్మమ్మ చెప్పిందో నాయనమ్మ చెప్పిందో ఎవరో ఒకళ్ళు చెప్పింది చేసేసేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, తల్లులు ఇంకా రకరకాలుగా సలహాలు తీసుకుంటారు. చాలామందిని అడుగుతారు, వాళ్ళు తలా ఒకటి చెప్తారు. అసలు ఏం చేయాలో చివరికి అర్థం కాదనమాట. ఇంక ఇప్పుడు ఎలా చేయాలి అన్నది బోల్డ్ మంది చెప్తున్నారు. అలాగే ఎలా చేయాలో ఇలాంటి వీడియోస్ కూడా బోల్డ్ ఉన్నాయి. మీ మనసుకి ఏది నచ్చితే అది ఒక్కటే ఫాలో అవ్వండి, రకరకాలుగా ఫాలో అవ్వకుండా. ఇదిగోండి, మీ పిల్లలకి ఈ వీడియో చూసి ఇది చేసి పెట్టారనుకోండి, వాళ్ళు చక్కగా తింటున్నారు, హెల్తీగా ఉంటున్నారు అనుకుంటే ఇదే చేసి పెట్టండి. ఎవరు చెప్పింది చేసినా, ఎవరు వీడియో చూసి చేసినా కూడా కొంచెమే చెయ్యండి. వాళ్ళు తింటున్నారు మంచిగా, వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు అనుకుంటే ఇంకా దాన్నే ఫాలో అవ్వండి. ఇది జస్ట్ నా సలహా మాత్రమే. ఇంక ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇంక ఇక్కడైతే నేను 1 కేజీ బియ్యం తీసుకున్నాను. ఈ బియ్యం వచ్చేసి ముడి బియ్యం అనమాట. మీరు కావాలంటే మామూలు రైస్ ఉంటాయి కదా, పాలిష్ రైస్, అవైనా వేసుకోవచ్చు. ఇంకా మౌని ముడి బియ్యం వేయమని అడిగిందనమాట. ఇది యష్ కోసం చేశాను నేను. ఇంక ఇక్కడ మీకు గ్లాసుల కొలత కూడా చూపిద్దామని గ్లాసులతో పోస్తున్నాను. ఇదిగోండి, ఈ గ్లాస్ తోటి 3 గ్లాసులు రైస్ అయ్యాయి అనమాట. 1 కేజీ ముడి బియ్యం తీసుకుంటే ఈ గ్లాస్తో నాకు 3 గ్లాసులు రైస్ అయ్యాయి. ఇంక మనం పసిపిల్లలకి చేసేటప్పుడు ప్రతి దగ్గర జాగ్రత్త తీసుకోవాలి, అలాగే శుభ్రంగా చేయాలి. ఇంకా ఒకసారి బియ్యాన్ని చెరిగేసుకోండి. ఏమైనా రాళ్ళు, మట్టిగడ్డలు లాంటివి ఉంటే ఏరేసుకోండి. ఈ ముడి బియ్యంలో అయితే ఏమి ఉండవులేండి. ఇంక ఇలా ఒక గిన్నెలో వేసేసుకోండి బియ్యం మొత్తం కూడా. ఇంక ఇప్పుడు ఈ బియ్యంలోకి మనం కందిపప్పు వేసుకోవాలి. ఇక్కడ నేను ఎర్ర కందిపప్పు తీసుకున్నాను. మీరు మామూలుగా మనం ఇంట్లో పప్పు కూరలు చేసుకుంటాం కదా, ఆ కందిపప్పు అయినా వేసుకోవచ్చు. అవి కూడా చాలా మంచిది. మౌనికి ఎవరో ఈ ఎర్ర కందిపప్పు అయితే మంచిదని చెప్పారంట, ఇవి వేయమంది. సరేలేని తన కోసం వేశాను. నేనైతే ఇంతకుముందు చేసినప్పుడు మామూలుగా మనం ఇంట్లో వాడుకునే కందిపప్పు వేశాను. ఈ కందిపప్పు గ్రాముల్లో వచ్చేసి 100 గ్రాములు. ఇంకా గ్లాస్తో అయితే అర గ్లాస్కి తక్కువ, పావు గ్లాస్కి ఎక్కువ వేశాను. ఇంక ఇప్పుడు ఇందులో రాగులు వేస్తున్నాను నేను. ఇవి కూడా అంతే 100 గ్రాములు రాగులు తీసుకున్నాను. ఇవి కూడా దగ్గర దగ్గర అర గ్లాసు కొంచెం తక్కువ వేసుకోండి, ఒక అర గ్లాసు వేసినా పర్వాలేదు. ఇవి కూడా ఒకసారి చెరిగేసి ఇంక ఇవి కూడా బియ్యంలో వేసేసుకోండి. ఇంక ఇప్పుడు ఇందులోకి మనం పెసరపప్పు వేసుకోవాలి. ఈ పెసరపప్పు కూడా పొట్టుపప్పు వేసుకోండి, మామూలుగా సాయిపప్పు కాకుండా. ఇంక ఈ పప్పు కూడా అంతే, ఇవి కూడా 100 గ్రాములు. ఇంక గ్లాస్తో వచ్చేసి మనం కందిపప్పు ఇవి ఎలా తీసుకున్నామో ఇవి కూడా అంతే, అర గ్లాస్కి కొంచెం తక్కువ, పావు గ్లాస్కి ఎక్కువ వేసుకోండి. ఇంక ఈ పెసరపప్పు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇంక ఇప్పుడు మనం ఇందులోకి వాము వేసుకోవాలి. పిల్లలకి ఎలాంటి కడుపులో నొప్పులు అలాంటివి లేకుండా ఉంటాయి ఈ వాము వేయటం వల్ల. ఇంక ఇక్కడ నేను ఈ వాము వచ్చేసి దాదాపు గ్రాముల్లో వచ్చేసి ఒక 50 గ్రాముల వరకు తీసుకున్నాను. స్పూనుల్లో వచ్చేసి 4 టేబుల్ స్పూన్లు వాము తీసుకున్నాను. వాము మాత్రం గ్లాసుల కొలతల్లో వచ్చేసి ఈ గ్లాస్ తోటి పావు గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా చాలామంది కొలతల్లో అడుగుతారని అన్నీ కూడా నేను కొలతలు గ్రాములు రెండూ చెప్తున్నాను. ఒక పావు కేజీ బియ్యంతో అయినా చేసుకోవచ్చు, ఒక గ్లాస్ బియ్యంతో అయినా చేసుకోవచ్చు మీరు ఈ లెక్కన. ఇంక ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసే వరకు కలిపేసుకోండి. మర్చిపోయాను, ఇక్కడ మీకు ఇంకొకటి చెప్పాలి. నేను ఇక్కడ వాము ఇందులోనే వేశాను కదా, మీరు వాము ఇందులో వేయకుండా విడిగా కడగండి దాన్ని. ఇంక నేను దాన్ని కడిగేటప్పుడు చెప్తాను దానివల్ల వచ్చిన ఇబ్బంది ఏంటో. అన్నీ కూడా ఒకసారి కలిపేసి ఇంక ఇప్పుడు ఈ బియ్యాన్ని శుభ్రంగా కడిగేసుకొని మనం ఆరబోసుకోవాలి. ఇవేం నానాల్సిన అవసరం లేదు. మరి చిన్న గిన్నె కాకుండా కొంచెం పెద్ద గిన్నెలోనే వేసుకోండి. ఇవన్నీ కూడా మీరు వేసుకున్న క్వాంటిటీని బట్టి. ఇంక ఇక్కడ నేను వాటర్ పట్టానా, ఇదిగో చూడండి వామ్ అంతా కూడా ఇలా పైకి తేలిందనమాట. ఇంక నీళ్లు వంపితే వామ్ పోతుంది, అందుకే మీకు చెప్తున్నాను వామును విడిగా ఒక గిన్నెలో వేసి కడిగేసుకోండి. ఇంక ఇలా వామ్ పైకి తేలింది కదా, ఇంక మనకి జల్లెడ గెరెట్లు ఉంటాయి కదా, ఇంక ఆ గెరెట్లోకి తీసేసాను ఇలా పైకి తేలిందంతా కూడా. అయినా కూడా లోపల ఉన్న వాము కూడా నీళ్లు వంచితే పొయ్యేలాగుంది, ఇంకా లాభం లేదని జల్లెడ ఈ గిన్నెలు ఉంటాయి కదా, ఇంకా ఆ గిన్నెలోకి వంపాను అనమాట. నీళ్ళన్నీ కింద పోతాయి, ఇంకా వాము కూడా మనకు వేస్ట్ అయిపోకుండా ఉంటుందని చెప్పేసి. ఇంక మీరు మాత్రం వామును విడిగా కడిగేసుకోండి.
ఇలా 2 సార్లు కానీ 3 సార్లు కానీ వాటర్ పట్టేసి ఇలా చేతితోటి బాగా పిసుకుతూ ఆ నీళ్ళన్నీ కూడా వంపేసుకోండి. ఇవన్నీ కూడా ఎంతో కొంత ఒక్కొక్కసారి మనకి సన్నటి రాళ్ళు కానీ ఇసుక కానీ వస్తూ ఉంటుంది. అందుకని చెప్పి మనం వీటిని ఒకసారి గాలించుకోవాలి. ఇంకా పిల్లలకు పెట్టే ఫుడ్ కాబట్టి పెద్దవాళ్ళని తినేదైనా ఇలాంటివి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకా ఇలా పసిపిల్లలకు పెట్టేదంటే మరీ జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంక ఇక్కడ చూడండి నేను ఎలా గాలిస్తున్నానో. ఇలా మనం చేయి పెట్టేసి ఇంక ఇలా పై పైకి అంటే మనకి ఇసుక రాళ్ళు లాంటివి అడుక్కు వెళ్ళిపోతాయి. ఇంకా పైకి ఇలా వచ్చేస్తాయి. ఇంకా వీటిల్లో అయితే ఎలాంటి ఇసుక రాళ్ళు ఏమీ రాలేదు. ఇంక ఇక్కడ మనం ఇవన్నీ కూడా వడకట్టేసుకున్నాం కదా. ఇవి నీళ్లు వచ్చిన తర్వాత ఆరబెట్టేసుకుందాం. ఇవి మనకి ఎండుండి వీలుగా ఉంటే ఎండలో ఆరబెట్టుకుంటే ఒక్క పూటలోనే ఆరిపోతాయి. ఎందుకంటే మనం వీటిని ఏమీ నాననివ్వలేదు కాబట్టి మనకి త్వరగా ఆరిపోతాయి. ఇంకా మట్టి పడే దగ్గర అలా కాకుండా వీలైతే ఇలా ఒక మంచం వేసి ఆ మంచం మీద కాటన్ క్లాత్ వేసేసి ఇంక ఇలా చేతితోటి పలచగా ఆరబెట్టండి. ఎంత పలచగా ఆరబెడితే అంత త్వరగా అంత బాగా ఆరిపోతాయి మనకి ఇవన్నీ కూడా. ఇంక ఇప్పుడు అందరూ అపార్ట్మెంట్లు అలా ఉంటున్నారు కదా, ఇంకా పైన ఎక్కడో వెళ్ళి పెట్టాలంటే ఒక్కొక్కసారి ఏం పక్షులు అలాంటివి వస్తాయేమో అని కూడా అనిపిస్తుంది. ఇంకా అలా ఎండ లేని వాళ్ళు విడిగా ఇంట్లోనే ఫ్యాన్ కింద ఒక గదిలో క్లాత్ వేసేసి కాటన్ క్లాత్ ఇలా పలచగా ఆరబెట్టేసుకోండి. ఫ్యాన్ కింద అయినా ఆరిపోతాయి, ఏమి ఇబ్బంది లేదు. ఇదిగోండి మనకి ఇక్కడ ఒక్క పూటలోనే చక్కగా ఆరిపోయాయి. ఇంకా ఆరిపోయిన తర్వాత అన్నీ కూడా ఇలా గిన్నెలోకి తీసుకొని వచ్చేసాను. ఇంకా ఇప్పుడు మనం ఇందులోకి మనం కడగాల్సిన అవసరం లేనివి వేసుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి, అవి వేసుకుందాము. ఇంక ఇక్కడ నేను జీలకర్ర వేస్తున్నాను. ఈ జీలకర్ర పిల్లలకు మంచిగా అరుగుదలకు బాగా పనిచేస్తుంది. ఇంక ఈ జీలకర్ర వచ్చేసి జీలకర్ర కూడా 50 గ్రాములు వేశాను. ఈ జీలకర్ర వచ్చేసి ఒక 5 టేబుల్ స్పూన్ల వరకు వేశాను. ఇది కూడా అంతే, ఒక పావు గ్లాసు వేసుకుంటే సరిపోతుంది. ఇంక ఈ జీలకర్ర కూడా వేసేసుకొని మనం ఇందులోకి మనం డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. మనకు పిల్లలకి డ్రై ఫ్రూట్స్ కూడా అందితే చాలా మంచిది కదా. ఇంక ఇక్కడ నేను 100 గ్రాములు జీడిపప్పు తీసుకున్నాను గ్రాముల్లో వచ్చేసి. ఈ జీడిపప్పు అయితే ఒక అర గ్లాస్ వరకు వేసుకోవచ్చు. అలాగే బాదము, ఇంక వీటికి పొట్టు అలా ఏం తీయాల్సిన అవసరం లేదు. బాదం కూడా అంతే 100 గ్రాములు తీసుకున్నాను, అర గ్లాస్ వేసుకోవాలి. అలాగే పిస్తా, ఈ పిస్తా కూడా అంతే 100 గ్రాములు తీసుకున్నాను. ఇవి కూడా అంతే గ్లాసుల కొలతల్లో వచ్చేసి ఒక అర గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇవైతే సాల్ట్ లేనివి ఉంటాయి కదా పిస్తా, అవి వేసాను. ఇంక ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక్కసారి బాగా కలిసే వరకు అన్నీ కిందకి మీదకి కలుపుకోవాలి. ఇంక ఇప్పుడు వీటిని మనం కొంచెం వేడి చేసుకొని వేయించుకోవాలి. అంటే మరీ ఏమి మనకి గోల్డ్ కలర్ వచ్చే వరకు అలా ఏం కాదు, స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని మనం ఈ రైస్ తీసుకున్నాం కదా, మీరు కడాయిని బట్టి ఒకసారి రెండు సార్లు వేయించుకోవటం అనేది మీ ఇష్టము. ఇంక ఇక్కడ నేను ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేస్తున్నాను. ఇలా పేరుకొని ఉన్న నెయ్యి అయితే 2 టేబుల్ స్పూన్లు వేయండి. అదే కరిగి ఉన్న నెయ్యి అయితే ఒక 4-5 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. ఇంక ఇక్కడైతే నాకు కడాయి పెద్దదే కాబట్టి అన్నీ ఒక్కసారి వేయించుకోవటానికి కుదిరింది. ఇలా కొంచెమే వేసి వేయించుతున్నాను. అయితే అన్నీ వేయొచ్చు అనిపించేసి ఇంకా మొత్తం అన్నీ కూడా వేసేసాను ఇక్కడ. ఇంక ఈ బియ్యం మనం గోల్డ్ కలరు అలా ఏం రావాల్సిన అవసరం లేదు. ఇవన్నీ కూడా మనకి బియ్యం అనేది ఇలా మనం పట్టుకుంటే వేడిగా అనిపించాలి. అలా అనిపించే వరకు వేయించుకుంటే చాలు మనకి. ఇలా గరిటతో కిందకి మీదకి ఇలా తిప్పుకుంటూ ఇంకా వేయించుకుంటే చాలు. ఇంక ఇక్కడ మనకైతే రెడీ అయిపోయాయి. ఇంక ఇప్పుడు స్టవ్ ఆపేసి ఇంక పక్కన పెట్టేసుకొని ఇవి ఆరిపోయిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. ఎంతోసేపు పట్టదు, ఇవి వేడయ్యాయి అనుకుంటే ఒక 2-3 నిమిషాల్లోనే వేగిపోతాయి. ఇంక ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయాయి. ఇంక ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అంటే మరీ మెత్తగా ఏదో పిండిలాగా పట్టుకోవద్దు, కొంచెం బరగ్గా ఉండేలాగా ఉంటే పిల్లలకు కూడా తినేటప్పుడు బాగుంటుంది. అలా పట్టుకోండి సరిపోతుంది. ఇందాక మనకి జల్లెడ గెరిట ఉంది కదా, అందులో మనం జల్లించుకుంటే దిగితే చాలు, అలా పట్టుకుంటే చాలు. కొంచెం లైట్ బరగ్గా, అలాగని మరీ నూక నూకగా ఉండకూడదు. ఇంకా మొత్తం కూడా ఇలాగే మిక్సీ పట్టేసుకోవాలి. ఇంక ఇక్కడ అంతా కూడా మిక్సీ పట్టడం అయిపోయింది. ఇంక ఇక్కడ నేను జల్లిస్తున్నాను. ఇదిగోండి ఈ గెరిట్లో వేసుకొని ఇలా జల్లించుకుంటే మనకి ఎక్కడన్నా మెదగనివి జీడిపప్పే కానీ పిస్తా ఏవైనా పప్పులు అవి కనుక మెదగకపోతే ఇలా మనకు ఉంటాయి. వీటిని మళ్ళీ మనం మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇలా మొత్తం జల్లించిన తర్వాత ఇదిగోండి ఒక్కసారి మళ్ళీ పట్టుకునేలాగా అయిందనమాట మిక్సీ జార్లోకి. ఇంక ఇది కూడా ఒకసారి మళ్ళీ మిక్సీ పట్టేసి మళ్ళీ ఒకసారి దీన్ని కూడా జల్లించేసాను. మళ్ళీ ఏమైనా కొంచెం ఎక్కువ వచ్చిందనుకోండి మళ్ళీ ఒకసారి మిక్సీ జార్లో వేసేసి పట్టేసుకోండి. లేదు ఎక్కువ రాలేదు అనుకుంటే కనుక వదిలేసేయచ్చు. ఒక స్పూను అలా వస్తే ఏం పట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ నాకైతే మళ్ళీ కొంచెం ఎక్కువ వచ్చిందనిపించి మళ్ళీ ఒకసారి దాన్ని కూడా పట్టేసుకొచ్చాను. ఇదిగోండి లాస్ట్కి ఇంకా ఇది మిగిలింది, ఇది మాత్రం ఇంకా వదిలేయటమే. ఇంక ఇక్కడ మనకి ఇంట్లోనే చక్కగా ఈ పౌడర్ అయితే పిల్లలకి పెట్టుకోవటానికి రెడీ అయిపోయింది. మరి దీన్ని వండుకోవటం ఎలా అనే డౌట్ కూడా వస్తుంది కదా, అందుకే అది కూడా చేసి చూపిస్తున్నాను. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టేసుకొని ఇందులో ఒక 200 ml water వేసుకోండి. ఇక్కడ నేను ఈ పౌడర్ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఇంకా మీ పిల్లల వయసుని బట్టి ఈ పౌడర్ వేసుకోవచ్చు. ఒక 6 నెలలు నిండిన తర్వాత అయితే ఒక్క స్పూనే వేసుకోండి. ఒకవేళ మీకు ఇక్కడ ఏమైనా సాల్ట్ కావాలి అనుకుంటే ఒక్క చిటికెడంతా, చిటికెడ కూడా వద్దు, చాలా తక్కువ సాల్ట్ వేసుకోండి. మౌని అయితే సాల్ట్ పెట్టొద్దంటుంది, అందుకే నేను ఇక్కడ సాల్ట్ వేయలేదు. ఇంక ఈ వాటర్ మరుగుతూ ఉండంగా ఈ పౌడర్ వేసేసుకొని అంతా ఒకసారి ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలి, ఉండలది కట్టకుండా. మీకు కావాలంటే ఇక్కడ ఏదైనా ఒక చిన్న క్యారెట్ ముక్క కానీ అలాంటిది కూడా ఆవిరి మీద ఉడికిచ్చేసి ఇందులో వేసేసుకోవచ్చు. మిక్సీ పట్టేసి చక్కగా దీంతో పాటు పిల్లలకి అలా క్యారెట్ కూడా పెట్టొచ్చు. నేనైతే యష్కి అలాగే పెట్టేదాన్ని. ఇదిగోండి ఇక్కడ చక్కగా మనకి ఉడుకుతుంది కదా. ఇంక ఇది ఇలా కొంచెం చిక్కగా అయిన తర్వాత ఇంక ఇలా ఉండగానే స్టవ్ ఆపేసుకోండి. మనకి ఇది పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఇంకొంచెం గట్టిగా అవుతుంది. పిల్లలకు కూడా కొంచెం అనుకనుగ్గా ఉండేలాగా ఉంటేనే బాగుంటుంది తినటానికి. 6 నెలలు నిండగానే అయితే 1 టేబుల్ స్పూన్ పౌడర్ తోటే చేసి పెట్టండి. అదే 8 నెలలు నిండాకైతే 2 టేబుల్ స్పూన్ల పౌడర్ వరకు చేసి పెట్టొచ్చు. ఇంకా వాళ్ళు తినే ఇదిని బట్టి కొంచెం ఎక్కువ తింటే ఎక్కువ చేసి పెట్టండి, తక్కువ తింటే తక్కువే పెట్టండి. ఇదిగోండి ఇంక ఇక్కడ ఇలా 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసి పెట్టుకోవచ్చు. లేదా ఇందులోనే కొంచెం 7-8 నెలలు వచ్చాయి అంటే కనుక కొంచెం పెరుగు వేసి కూడా కలిపి పెట్టొచ్చు. ఎలా అయినా కూడా ఇష్టంగా తింటారు. యష్ బంగారం అయితే ఇష్టంగానే తినేవాడు. ఇంక ఈరోజు క్యారెట్ వేసి కూడా మీకు చూపించేదాన్నే, ఎందుకు వేయలేదంటే యష్ బంగారం లేడు, తను వచ్చే ముందు దీన్ని రెడీ చేశాను. ఈ పౌడర్ మీరు ఇంత రెడీ చేసుకోవాలనే ఏం లేదు. ఇంకా మామూలుగా కొంచెం ఒక అర కేజీ బియ్యంతో చేసుకోవచ్చు, ఒక వారానికి సరిపడా చేసుకోవచ్చు, మీకు ఓపికంటే ఒక నెలకు సరిపడా చేసుకోవచ్చు, 2 నెలలకు సరిపడా చేసుకోవచ్చు. ఎంత తయారు చేసుకోవాలనేది మీ ఇష్టం. మరీ 6 నెలలు సంవత్సరం అలా కాదు, కానీ ఒక నెల 2 నెలల వరకు ఉండేలాగా చేసుకోవచ్చు. ఇంక ఇది మనం ఏదైనా సరే తడి లేని దాంట్లో పోసుకొని ఈ పౌడర్ అంతా కూడా ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఒకటి విడిగా ఒక చిన్న డబ్బాలో కొంచెం తీసి పెట్టుకొని ఇంకా అది వాడుకుంటూ ఉండాలి. అది అయిపోయిన తర్వాత మళ్ళీ కొంత తీసి పెట్టుకోండి, అలా వాడుకోండి జాగ్రత్తగా. ఇంకా ఒక 1 ఇయర్ వచ్చింది అంటే మాత్రం పిల్లలకు మనం ఇంట్లో వండుకున్న అన్నం ఉంటుంది కదా, మీరు ఏది తింటే అది ఇంకా అది పెట్టడానికే ట్రై చేయండి. ఇంకా అన్నం బాగా మెదిపేసి ఇంకా అందులో మంచిగా అనుకనుగ్గా నెయ్యి వేసి ఏం కూర చేసుకుంటే ఆ కూర వేసి పెట్టేసుకోండి. ఈ మధ్య అయితే కొంతమంది పిల్లలకి ఇలా పెట్టడం అలవాటైపోయి అన్నీ కూడా మిక్సీ పట్టేసి పెట్టేసి ఇంకా వాళ్ళకి మామూలుగా ఏదైనా పలుగ్గా ఉన్నవి అలాంటివి తినలేకపోతున్నారని చాలామంది చెప్తున్నారు. అలా కాకుండా 1 ఇయర్ అయిన దగ్గర నుంచి ఏదో ఒకటి కొంచెం కొంచెం వాళ్ళకి మామూలుగా తినేలాగా అలవాటు చేస్తూ ఉండండి. మరి మీలో చాలామంది కూడా అంచు బంగారం నా దగ్గర ఉన్నప్పుడు కానీ యష్ బంగారం ఉన్నప్పుడు కానీ ఏం ఫుడ్ పెడతారు ఒకసారి చెప్పండి, చేసి చూపించండి అని అడుగుతూ ఉండేవాళ్ళు. ఇంకా ఇప్పటికైతే కుదిరింది నాకు మీకు చూపించడానికి. మరి మీకు ఎలా అనిపించింది అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే యష్ బంగారానికి రోజులో ఏం పెడతాము ఏంటి రొటీన్గా అన్నది కూడా ఎప్పుడన్నా ఒకసారి వీడియోలో చెప్తాను. ఇప్పటికే వీడియో అయితే చాలా లెంతీ అయిపోయింది. మరి ఈ పౌడర్ కూడా ఉగ్గు cerelac గుమగుమలాడిపోతూ ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అవసరమైన వాళ్ళు తప్పకుండా ట్రై చేసి పిల్లలకి ఇంట్లోనే ఇలా హెల్తీగా చేసి పెట్టుకోండి. మరి మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.